S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
ఉన్నాయిరా.
ఈ పూటకున్నాయిగా, సాయంకాలం వచ్చేప్పుడు తెస్తానులే.
అలాగే.
సరే, చిన్నాళ్ళిద్దరూ టైంకి స్కూల్కి వెళ్ళారా?
ఆ వెళ్ళారు. ఆ గోపిగడికి స్కూల్ దూరం అయిందంట్రా. రోజు నడవలేకపోతున్నాను, కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు. వాడికి సైకిల్ కావాలంట్రా.
వాడు వెళ్ళి ఎంతసేపు అయింది?
ఇప్పుడే. రే ఎక్కడికి కాఫీ తాగి వెళ్ళరా.
రే తమ్ముడు, రే గోపే, ఆగు.
ఏంటన్నయ్య?
స్కూల్ బాగా దూరం అయిందిరా,
అవునన్నయ్య.
కాళ్ళు అవుతున్నాయా?
పర్లేదన్నయ్య.
సరే, ఓ పంచే, నా భుజాల మీద కూర్చో, నేను తీసుకెళ్తాను.
అబే వద్దన్నయ్య, ఎవరైనా చూస్తే బాగోదు.
రే ఏంట్రా బాగోదు, నా తమ్ముడిని నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది? దా కూర్చో, దా కాలు పెట్టు, జాగ్రత్తరా. చూసావా, స్కూల్ కరెక్ట్ టైంకి వచ్చేసాం.
అవును, thanks అన్నయ్య.
తమ్ముడు, డబ్బు చేతికి అందగానే సైకిల్ కొనిస్తానే.
అలాగే అన్నయ్య. టాటా అన్నయ్య.
టాటా. నానమ్మా,
ఆ చూడరా, ఇల్లంతా కారుతోంది. కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు. ఇప్పుడు అర్ధంతరగా ఈ వర్షం పట్టుకుంది. పిల్లలు ఎక్కడ పడుకుంటారో ఏమిటో నాకేం అర్థం అవటం లేదు.
నానమ్మా, కింద తుడిచి పిల్లలకి పక్కే.
ఒరే గోపాలం, తెల్లవార్లు ఇలాగే ఉన్నావా? ఒరే, గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు, లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలీదు గాని నీలాంటి అన్నను నేను ఎక్కడా చూడలేదురా.
రక్త సంబంధానికి రుణాలేంటున్నానమ్మా.
అన్నట్టు చెప్పడం మర్చిపోయానురా.
లక్ష్మీపతి మనందరినీ ఇవాళ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు.
ఆ రండి రండి. <laughs>
ఏంట్రా ఉన్న పళంగా అందరినీ కట్టకట్టుకొని రమ్మని పిలిచావు, ఏంటి విశేషం?
ఏం లేదమ్మమ్మా, రేపు మంచి రోజు. నా చెల్లెళ్ళకి నీ తమ్ముడికి నిశ్చితార్థం ఏర్పాటు చేశాను. అంచేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున ఆ కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు.
బావా, మరీ అంత హడావిడిగా.
ఈ విషయంలో నువ్వే మాట్లాడొద్దు. నిన్నడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళయ్యాక చేసుకుంటానంటావు. ఈలోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది.
ఏంటి?
<laughs> అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికే నిశ్చితార్థం, అంతే.
అది
ఇంకేం
రాధా, నీకిద్దరు పిల్లలు పుడతారు, ఓ పాప ఓ బాబు.
అదేం కుదరదు, నాకు పది మంది కావాలి.
ఆ
అవును, ఇల్లంతా ఎప్పుడూ పిల్లలతో కలకల్లాడుతూ ఉండాలి.
పది మంది సరిపోతారా?
అన్నయ్య అన్నయ్య,
అర్జెంటుగా పాస్కెళ్ళాలన్నయ్య.
కింద బాత్రూమ్ ఉంది, వెళ్ళు.
అక్కడ కనిపించలేదన్నా.
కిందకెళ్ళి వెతుకో, అదే కనబడుతుంది.
అన్నయ్య అర్జెంట్ అన్నయ్య, నువ్వు తీసుకెళ్ళవు.
అబ్బబ్బబ్బా, విసిగించుకో, ఇక్కడి నుంచి వెళ్ళు.
నువ్వు ఉండు రాధా, పదమ్మా, నేను తీసుకెళ్తాను.
ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుంది. భలే బాగుందన్నయ్య. హాయ్.
అయ్యయ్యో నా మంచం, నువ్వు ఎక్కు తొక్కడానికి నా మంచం దొరికిందా? దిక్కెందుకే? అయ్యయ్యో నా పౌడర్! ఏయ్, నువ్వు మనిషివా దున్నపోతువా? ఏయ్, నా దువ్వుతో దూకుంటున్నావా? నీ చుండ్రంతా నా కంటి చేరక నా పాలిటి శరీరాల్లో దాపరించారు. ఏంటా చూపులు, బయటికి పోండి.
రాధా, ఏంటి గొడవ?
చూడండి, మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు.
తమ్ముళ్ళు రండి, బయటికి వెళ్ళి ఆడుకుందరు గాని.
ఏమా, బావగారు తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా?
విసిగించడం కాదన్నయ్య, ప్రాణాలు తీసేస్తున్నారు. పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాలి. అప్పుడే నాకు మనశ్శాంతి. పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో చేర్పించేయాలి. అప్పుడే నాకు మనశ్శాంతి.
అది ఇలా ఇవ్వండి బాబు. నువ్వు వెళ్ళి కొబ్బరికాయలు తీసుకురా నాయనా.
అలాగేనండి.
అమ్మా, ఆ పువ్వులు అక్కడ పెట్టండి.
ఏంటి బావా నువ్వు అనేది?
అవును బావా, నాకు ఈ పెళ్లి సరిపడదు. నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో.
నీకేమన్నా మతిపోయిందా? ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? అయినా నా చెల్లికొచ్చిన లోటేంటి?
నా కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను, కానీ పెళ్లికి ముందే నా తమ్ముళ్ళని నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుందనుకోలేదు.
తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా. ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దామంది గాని నడి రోడ్లో వదిలేద్దామనలేదుగా.
నా నుంచి వేరు చేయాలనే ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా నడిరోడ్డైనా ఒకటే బావా.
బావా, తొందరపడుతున్నావు. నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకటం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా? యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను. ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను.
నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు.
బావా, ఊరందరినీ పిలిచాను, నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశాను. పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చితార్థం ఆగిపోతే నా చెల్లెలి జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు.
అందుకే బావా, నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను. దయచేసి నన్ను వదిలే.
బావా, నా చెల్లెలు నీ పైన మోజుబడిందని నీకు మిల్లులో పనిచ్చి నెల నెలా జీతం ఇస్తున్నాను. మమ్మల్ని కాదని ఎలా బతకగలవో ఒక్కసారి ఆలోచించు.
బావా, గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి, కానీ జీవించడానికి మమతానురాగాలు కావాలి. నేను జీవించడానికి ఇష్టపడతాను. బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి. వస్తాను.
గోపాలం, ఒక్క మాట గుర్తుంచుకో. ఏ తమ్ముళ్ళ కోసమైతే నువ్వు నా చెల్లెల్ని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన, పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు. అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ, నా చెల్లెలి విలువ.
చూడు లక్ష్మీపతి, ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురు చూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరుతుంది.
ఓహో, అంత గొప్ప.
చాలు.
మీ తమ్ముళ్ళని చూసి చాన్నాళ్ళైందండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
పెద్దోడి పేరు మధు, రెండోవాడు గోపి, ఆఖరోడు శేఖరం. శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు. రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు. హైదరాబాద్లో ట్రైనింగ్ అవుతున్నాడు. పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు. వాడికి చదువు అప్పలేదు, కానీ వాడికి రాని పనంటూ ఏదీ లేదు. ఎప్పుడూ ఖాళీగా ఉండడు, ఏదో పని చేస్తూనే ఉంటాడు.
ఆహా,
అది సరే గాని బట్టలు కొంచెం పొడుగు పెట్టి కుట్టు, ఎదిగే పిల్లలు.
ఎదిగే పిల్లలు ఏంటండి బాబు, ఎదిగేసిన పిల్లలు.
చాలా చాలా ఆపవయ్యా, వాళ్ళకి పెద్ద వయసే ఉందని. అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు? దిష్టి పెట్టకు. నే చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టి కుట్టు.
అలాగేనండి.
ఒరే గణపతి, నిన్నేరా? పండక్కి నీ కూతురు అల్లుడు వచ్చారా? చెవిటి వెదవని చెవిటి వెదవ, వీడికి ఏమన్నా వినిపించి చావదు.
నానమ్మా, ఆ వెళ్ళేది గణపతి కాదే, పెరుగమ్ముకునే మంగ.
అవునా? నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా.
నువ్వు కళ్ళజోడు పెట్టుకోవచ్చుగా.
ఏరా, కళ్ళజోడు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా? అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పడుతున్నావన్నమాట.
ఇందులో దెప్పడానికే ఉంది, నువ్వేమన్నా పడుచుదానివా?
ఆ ముప్పై ఏళ్ల కిందట నేను పడుచుదాన్ని.
అదే అదే మరి చెప్పు.
వదులు, నేను కూర్చోగలను.
సరే సర్లే, నీతో నాకు గొడవెందుకు కానీ తమ్ముళ్ళేరి? అనయ్య, డ్రెస్ చాలా బాగుందన్నయ్య. చచ్చా, ఏ బాగున్నాయిరా, మరీ పొడుగైపోయి. అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు, నేనే వినిపించుకోలేదు. తప్పంతా నాదే.
నువ్వు తప్పు చేయడం ఏంటన్నయ్య?
అన్నయ్య, నువ్వు కళ్ళు మూసుకో.
దేనికిరా?
ముందు మూసుకో, చెప్తాను.
అనయ్య, ఇప్పుడు చూడు.
ఇది latest స్టైల్ అన్నయ్య.
అవునన్నయ్య.
సరే, అమ్మా నాన్నలకి దండం పెట్టుకుని బొట్టుంచుకోండి. అలాగే.
అలాగే అన్నయ్య.
రే రే రే, అటు చూడు నానమ్మ, ఓ ఆట పట్టిద్దామా?
ఓకే.
నానమ్మ, మా బట్టలు ఎలా ఉన్నాయి?
పెద్దన్నయ్య కుట్టించాడు.
ఏంట్రా, వాడికి ఏమన్నా మతిపోయిందా? ఇంత కురసగా కుట్టించాడేంటి? ఎదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించొచ్చుగా. ఏమైందిరా?
ఇప్పుడు చూడు.
ఏమిటా కోతి గంతలు మీరును? మరీ రాను రాను చిన్న పిల్లలు అయిపోతున్నారు. నా దగ్గర పెట్టుకున్నారంటే కాళ్ళు విరగొడతాను, జాగ్రత్త. ఒరే గోపాలం, చూడరా ఎలా ఏడిపిస్తున్నారు.
అమ్మా ఏమేంట్రా బాబు బాబు ఒళ్ళంతా తడిసిపోతుంది నాయన నాయన.
ఏమయ్యా, వచ్చేంతసేపు అయింది, ఏం కావాలి ఏంటని అడగరా?
ఏంటి వేళాకోళంగా ఉందా? నీ కట్టిగా సర్వర్లా కనపడుతున్నా?
అయ్యయ్యో క్షమించండి, పొరపాటు అయిపోయింది. మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా? తిన్నారు కదా, అలా జరగండి. రండి బాబు, వచ్చి కూర్చోండి.
నేను కూర్చుంటే క్లీనింగ్ ఎవడు చేస్తాడు? ఎవడెవడో తెలియదు, ఏంటో తెలియదు. ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతుంది.
ఏందా ఇది? నేను ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా.
అంతే కదా, ఒక నిమిషం. ఇదేంటి?
ఉల్లి.
ఇది రెండు కలిపితే ఉల్లి దోశ.
దోశ. ఉల్లి దోశ.
కానీ ఏంటి మావా?
అది అలా ఉండాలి. గోల్డ్ అంత ఆయిల్ సేవ్, అదే మెయింటైన్ చేయి, అదే మెయింటైన్.
గురువుగారు, మీకు మీ హోటల్ కు మేమిద్దరం ఇంత ఆదా చేస్తున్నాం కదా, నాకో యాభై తనకో వంద జీతం పెంచొచ్చు కదా.
ఏంది ఏం నువ్వు మాట్లాడేది? అవతల వెళ్ళి క్లీనింగ్ చేసుకోలేదా? వెళ్ళు.
నువ్వు వెళ్ళరా.
నువ్వేందయ్యా సప్లై చేసుకో, ఎక్కడ చూసావేంటి? వెళ్ళిపో. అమ్మా ఛాన్స్ దొరికితే చాలు, జీతం పెంచు జీతం పెంచు ఎక్కేస్తారు. నాకు బొచ్చే పెరగట్ల, మీకు జీతం ఎందుకు పెంచేది?
చెప్పరా.
ఎక్స్క్యూజ్ మీ, ఇలా రా, ఇలా కూర్చునుండు, ఇప్పుడే వస్తాను.
అలాగే.
Sir, lunch is ready.
Excuse me friends, lunch is ready. భోజనం చేయాలనుకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి.
Please go this way.
Please please go.
రండి sir.
Excuse me, మీరు కూడా భోజనానికి వెళ్ళండి.
అలాగేనండి.
నువ్వెక్కడికి? కూర్చో, మనిద్దరం కలిసి భోజనం చేద్దాం. హలో సార్, రండి రండి, టైంకి వచ్చారు.
అన్నయ్య గారు మీరా? నమస్కారం అండి. ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చానమ్మా.
ఇంట్లో అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారు. అవునమ్మా, అమ్మాయి గౌరీ ఏది?
తన ఫ్రెండ్ ఒక అమ్మాయి అమెరికా నుంచి వస్తోంది, రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది అన్నయ్య.
ఏంటి ఇంత సడన్ గా ఊడిపడ్డావు?
అబ్బే ఏం లేదురా, నా తమ్ముడు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను.
ఓహో, ఏదైనా డబ్బు సాయం కావాలా?
అదేంట్రా సుందరం, నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి జరిపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా.
అవును, నీ తమ్ముడు ఏం పని చేస్తున్నాడు?
హోటల్లో పనిచేస్తున్నాడు.
జీతం ఎంత?
నెలకి ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది.
ముఖేష్, కనకారావు.
సార్.
అయ్యా.
ముఖేష్ నీ జీతం ఎంత?
సార్, Ten thousand sir.
అంటే పదివేలు.
Yes sir.
నీ జీతం ఎంత?
రెండు వేలయ్యా.
ముఖేష్ వాడి టవల్ నీ భుజం మీద వేసుకుని నీ కళ్ళజోడు వాడికి పెట్టు.
సార్, సార్ అది
Do what I say.
yes sir.
ఎలా ఉంది?
బాగోలేదు.
ఏ
కోటు బూటు వేసుకున్న ఆయన టవల్ వేసుకున్నాడు, పంచ కట్టుకున్న ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు. తొంతర లేదు
కదా, ఇక మీరు వెళ్ళండి.
Yes sir.
నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ల జంట కూడా ఇలాగే ఉంటుంది. ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేశావు, నేను కాదంటం లేదు. కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో. అంతేకాని ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు. అవతల నాకు చాలా పనులున్నాయి, వస్తాను. ఎలాగో వచ్చావు కాబట్టి భోంచేసి వెళ్ళు.
ఒక్క నిమిషం సుందరం గారు, మీరు నా పాత స్నేహితులు సుందరం అనుకుని వచ్చాను. ఇలా డబ్బున్న సుందరంగా మారారని తెలుసుంటే అసలు ఈ పక్కకే వచ్చుండేవాణ్ణి కాదు. కనీసం భోంచేసి వెళ్ళమన్నారు. చాలా సంతోషం. వస్తానండి, వస్తానమ్మా.
ఏరా, సుందరాన్ని కలిశావా? ఏమన్నాడు?
అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో రెండేళ్ల వరకు పెళ్లి చేయకూడదంట.
దానికి నువ్వేమన్నావు?
జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి మనమేం చేయగలం నానమ్మా? ఎలాగో ఇంతకాలం ఆగేం కదా, ఇంక రెండేళ్లేగా.
అదే నిజమేలే.
అక్కడ నిన్నెవరైనా అవమానించారా అన్నయ్య? అబ్బే, అలాంటిదేం లేదే. అవును, ఎందుకలా అడిగావు? అన్నయ్య, చిన్నప్పటి నుంచి నా మొహాన్ని నేను అద్దంలో చూసుకున్న దానికంటే నీ మొహాన్ని ఎక్కువగా చూశాను. నీ ప్రతి కదలికకు అర్థం నాకు తెలుసు. ఒకటి మాత్రం నిజం అన్నయ్య, నువ్వు తలంచుకుంటేనే గౌరీ నాకు దక్కుతుందనుకుంటే ఈ జన్మే కాదు, ఎన్ని జన్మలెత్తినా ఆమె నాకు అక్కర్లేదు.
నలభై పైసలు తగ్గింది.
మీ హోటల్లో టిఫిన్లు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయండి. గుడ్.
చాలా thanks అండి, అంతా మీలా అంటాడు అయ్యా.
ఎరా సుబ్బారావు, ఎలా ఉన్నారా? బాగున్నావా? అలాగలాగే.
మిగతా చిల్లర ఉన్నా
మిగతా చిల్లరేంది?
మిగతా చిల్లర ఏందంటారండి అండి? వంద ఇచ్చాను కదా, మిగతా చిల్లర ఉన్నా.
ఏంది జోకులు ఎత్తన్నావా?
నీతో జోకులేయవలసిన అవసరం నాకేంటయ్యా? నువ్వేమన్నా నా బామ్మర్దివా బంధువా? మర్యాదగా నేను ఇచ్చిన వందలో నీ ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చిల్లర.
అరే అసలు వంద రూపాయలు లేకుండా చిల్లర పడ్డావేంటి? నీకేమన్నా మతిపోయిందా?
మతిపోయింది నాకు కాదు నీకు. ఏమండి విన్నారా విన్నారా? ఏమండి నా బిల్లు ముప్పై రెండున్నర అయింది, నేను వంద ఇచ్చాను. బిల్లు ముప్పై రెండున్నర తీసుకుని మిగతా చిల్లరమంటే అసలు నేను వంద ఇవ్వలేదంటానేంటి?
ఎందుకయ్యా అబద్ధాలు ఆడతా? ఇచ్చే ఇచ్చే.
గుద్దేనంటే ఒక బసరైపోద్ది. వచ్చారంటే పెద్ద పెద్దరాడి తీర్పు చెప్పడానికి. ముందు నువ్వు బిల్లు కట్టు.
నేను బిల్లు కట్టడం ఏంటయ్యా బాబు, ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే.
మరి ఇంకే నైన్ హోల్స్ మూసుకొని లోపలికి తోపి తిను. ఎల్లు.
ఏంటి మావా గొడవ?
చూడరా మధు, డబ్బులు ఇవ్వకుండానే వంద రూపాయలు ఇచ్చి అబద్ధం ఆడుతున్నాడు.
ఇవ్వలేదంటావేంటయ్యా? కావాలంటే గల్లా పెట్టి తీసి చూడు, వంద నోటు కనపడతాయి.
చాలు చాలే ఊరుకోవయ్యా. ఎర్ర చీర కట్టుకుందా నా పిల్లమే అన్నట్టు గల్లాపెట్లో ఉన్న ప్రతి వంద రూపాయలు నీది అయిపోతాయింది.
ఇంతకీ ఏం సార్ మీరు అనేది?
అన్నానికి ఏముందండి, నా బిల్లు పోను మిగతా చిల్లర ఇస్తే నేను వెళ్ళిపోతాను.
మీరు ఆల్రెడీ వంద ఇచ్చారు కదా.
అవును.
అదేంది?
ఇంకో ముప్పై రెండున్నర ఇస్తే సరిపోతుంది.
ఇదేంటయ్యో తిరగాసుగా మాట్లాడుతున్నావు? నా బిల్లు ముప్పై రెండున్నర కదా.
మీ బిల్లేది?
ఇదిగో. అయ్యి బాబాయ్, తెగ మాత్రం ముప్పై రెండున్నర నూట ముప్పై రెండున్నర ఎలాగైందయ్యా?
మీరు వంద ఇవ్వకుండానే ఇచ్చినట్టు.
This is cheating. అయినా నేనంత తిన్నానన్నానికి సాక్ష్యం ఏంటి?
మీరు వంద ఇచ్చారనడానికి సాక్ష్యం ఏంటి?
నేనే.
మీరు తిన్నారనడానికి సాక్షి నేనే. ఏయ్, నీలాంటి వాళ్ళని నా సర్వీస్లో ఇంతమందిని చూశాను. అనవసరంగా గొడవ ఎందుకు కానీ మర్యాదగా కట్టేసి వెళ్ళు.
తప్పదా?
తప్పదు.
ఇవ్వకపోతే
మెడ తిప్పేస్తాను.
సార్, నా దగ్గర డబ్బులు లేవు సార్.
ముందు చెయ్యదులు. ఇది ఎంత ఉంటుంది?
నాకే తెలుసు.
ఇది కొట్టేసిన బాబతేనా? నాకెట్టా ఉంది?
బాగుంది.
అయితే నువ్వు వెళ్ళు.
వెళ్తానండి.
ఏయ్, ఇలాంటి చౌకబారు వేషాలు ఇంకెక్కడా వైకు, కాళ్ళు చేతులు తీసేస్తారు.
అలాగేనండి.
పోరా.
ఒరే సొంటి, మధుకి వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు పెంచా. నీకు వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు కట్ చేసా. వెళ్ళి పని చూసుకుని వెళ్ళండి వెళ్ళండి.
నువ్వు బాగుపడవు.
మాస్టారు, మాస్టారు.
అబ్బబ్బబ్బబ్బా, వస్తున్నాను ఉండవయ్యా. ఇల్లు పోస్ట్ ఆఫీసు ఒకటైపోవడంతో నా ప్రాణాలు పోతున్నాయి. ఒక టైం లేదు, పాడు లేదు.
ఏమండి, సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు.
అయితే
మర్చిపోతారేమోనని.
ఎందుకు మర్చిపోతాను? ఇది ముప్పై ఆరో సంబంధం. వాళ్ళందరికీ నచ్చంది వీళ్ళకి మాత్రం నచ్చుతుందా? మర్చిపోతానంట, మర్చిపోతాను.
ఏంటో కంగారు, వస్తున్నాను కదా. ఏం కావాలి?
రెండు ఇంగ్లాండ్ కవర్లు, రెండు కార్డులు రండి.
నాలుగున్నర ఇవ్వు.
ఇవ్వండి.
ఇదిగో. అరే గోపాలం, ఏంట్రా బయట నిలబడ్డావు, లోపల రావా?
ఏం లేదురా, నువ్వేదో దుమదుమలాడుతుంటే లోపలికెందుకని బయటే నిలబడ్డాను. అవును, ఎవరి మీద కేకలేస్తున్నావు?
ఇంకెవరి మీద? నా పీకి గుదిబండ్లా తయారైందిగా నా కూతురు, దాని మీద. ఇప్పటి వరకు దాదాపు నలభై సంబంధాలు చూశాను రా. వచ్చిన ప్రతి వాళ్ళు ముందు లడ్డూలు తిని బాగుందంటారు, తర్వాత పకోడీ తిని బాగుందంటారు, తర్వాత పిల్లలు చూస్తారు, వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు, అంతే. మళ్ళీ తుపాకీ దెబ్బ కూడా దొరకరు, కారణం ఏంటో చెప్పరు. అంతా నా కర్మ. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో. అసలు దీని జాతకంలోనే ఇది శనుందిరా, ఎవరినన్నా ఏ లాభం?
రే ఏంట్రా మాటలు, అమ్మాయి బాధపడదు.
కొత్తగా బాధపడటానికి ఏముందిరా, తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది. నా సంగతి సరే, ఏంటి ఇలా వచ్చావు? ఉత్తరం మనీ ఆర్డరు అంతేగా. రేయ్, నేను మాట చెప్తాను, నువ్వేమనుకో కదా.
భలేవాడివే, చెప్పరా.
సంపాదించిందంతా తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా. నా గురించి నీకు తెలుసుగా. నా తమ్ముళ్ళందరినీ కష్టపడి చదివించి ప్రయోజకులు చేశాను. వాళ్ళు సంపాదించడం మొదలెట్టాక నా మొహం కూడా చూడటం మానేశారు. ఇవాళ నా కూతుర్ని కనీసం గుమాస్తాకిచ్చి పెళ్లి చేయలేని స్థితిలో ఉన్నాను. నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను.
నాకలాంటి పరిస్థితి రాదురా. నా తమ్ముళ్ళు రత్నాలు.
Let's go.
మీలో శేఖర్ ఎవరండి?
నేనే. ఏ?
మీకు మనీ ఆర్డర్ వచ్చింది, ఇక్కడ సంతకం పెట్టండి.
రే మధు.
అరే శంకరం బాబాయ్ మీరా? రే ఓ స్పెషల్ టీవీ రండి, కూర్చొని మాట్లాడుకుందాం.
అలాగే.
ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదురా, పట్టణం నుంచి పెద్దోళ్ళు ఎవరో వచ్చారు. మన ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట. తోట బంగ్లాలో దిగారు.
సరే.
వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట, అందుకోసం వచ్చాను. అవును, అంతకుముందు నువ్వు మోటార్ ఫీల్డ్లో పనిచేసావు కదా, నీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా?
జీతం ఎంత ఇస్తారు బాబాయ్?
రెండు వేలు దాకా ఇస్తారు.
అయితే ఎవరో ఎందుకు, నేనే వస్తాను.
ఏంటి నీకు డ్రైవింగ్ కూడా వచ్చా?
మనకు రాని పనంటే ఏముంది బాబాయ్, తీసుకోండి.
జనార్దన్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైట్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా, స్టేషన్ కారు పంపించడం మర్చిపోకు.
సార్. సార్. అలాగే సార్. శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు, అతని కోసమే చూస్తున్నాను. ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను.
గుడ్. ఎవరో చూడు.
Okay sir.
Sir నమస్కారం సార్.
నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ?
అవునండి.
నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని. ఎందుకొచ్చావు?
నేను అందుకు రాలేదండి. మీకు డ్రైవర్ కావాలని శంకరం బాబాయ్ చెప్పారు, ఆ పని కోసం వచ్చాను.
ఓ I see. Licence ఉందా?
ఉందండి.
ఓకే, ఆ కారు తీసుకుని స్టేషన్కి వెళ్ళు. నీ కూడా మా పిఏ వస్తాడు.
అలాగే సార్.
ఇంకో విషయం, నువ్వు ఎవరివి ఏమిటన్నది